హలో ఎవ్రీవన్, ఈరోజు మీకు ఒక పుణ్యక్షేత్రం అనేది చూపించాలనుకుంటున్నానండి. చాలా ఫేమస్ అయిన టెంపుల్ అండి. చాలా ప్రసిద్ధి గల మహిమ గల టెంపుల్ అనేది. ఇది ఎక్కడుందంటే మనకు పెంజర్ల గ్రామంలో నియర్ టు హైదరాబాద్ అండి. ఒక 60 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ గ్రామంలో అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అనేది చాలా ఫేమస్. ఇక్కడికి వెళ్ళడానికి మనకు ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. ఓన్ వెహికల్ అయితే మనకి ఈజీగా ఉంటుందండి. మనకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంటే కొంచెం డైరెక్ట్గా అయితే మనకు దొరకదు. సో ఇలాగా మనకు అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి కమాన్స్ అనేటివి 2 వస్తాయి. సో ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా టెంపుల్కి వెళ్ళొచ్చు. చూస్తున్నారుగా, ఇదే అండి మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఇదండి చాలా అంటే చాలా పెద్దదిగా ప్రశాంతమైన వాతావరణంగా ఉంటుంది ఈ టెంపుల్ అనేది. చూస్తున్నారుగా, మేము ఒక 2 ఇయర్స్ బ్యాక్ అనేది ఈ టెంపుల్కి వెళ్ళాము.
అప్పటికి ఇప్పటికీ టెంపుల్ డెవలప్మెంట్ అనేది చాలా బాగా జరిగిందండి. ఇక్కడికి భక్తులు చాలా వేల సంఖ్యలో వస్తారు. అందుకోసం అందరికీ సౌకర్యంగా ఉండడం
ఇక్కడ స్పెషల్ డేస్లో ప్రత్యేకమైన పూజలు ఉంటాయన్నమాట. సో ఆ రోజు వెహికల్ పార్కింగ్ కోసం అనేసి చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడైతే మనము ఫస్ట్ కాళ్ళు కడుక్కోవాలండి. డైరెక్ట్గా మెయిన్ టెంపుల్కి వెళ్ళకుండా పక్కనే మనకు ఒక చిన్నగా స్వయంభూ వెలిసిన స్వామి టెంపుల్కి వెళ్ళాలి ఫస్ట్ అనేది. ఇక్కడ స్వామివారి కోసం అనేది ఒక పూల తోట అనేది సపరేట్గా పెంచేశారండి. చూస్తున్నారుగా, ఇక్కడ ఇంతకుముందు అయితే ఇంత డెవలప్మెంట్ అనేది అయితే లేదు. ఈ 2 ఇయర్స్లోనే ఎంత డెవలప్మెంట్ చూసామంటే ఈ స్వామివారి దగ్గరికి వచ్చేవారు, విరాళాలు ఇచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి, ఫండ్స్ ఇచ్చేవాళ్ళు. చూస్తున్నారుగా, ఇదే స్వయంభూ శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయము. ఇక్కడే స్వామివారు స్వయంభుగా వెలిసారండి. ఇక్కడ స్వామివారి దగ్గర ఏదైనా మనం కోరిక కోరుకుంటే అది కంపల్సరిగా జరుగుతుంది అనేది విత్ ప్రూఫ్తో చాలామంది చెప్పారండి అక్కడ. ఈవెన్ మేము కూడా ఫేస్ చేసాము. సో అందుకని మీకోసమని ఈ వ్లాగ్ అనేది తయారు చేయడం జరుగుతుంది. నేను జస్ట్ షార్ట్ అనేది అప్లోడ్ చేశాను. చాలామంది అడిగారు ఎలా వెళ్ళాలి టెంపుల్ గురించి చెప్పండి అని. సో అందుకోసమని ఈ వీడియో అనేది చేస్తున్నాను నేను. మనం చూస్తున్నాముగా, డైరెక్ట్గా స్వామివారిని చూస్తున్నాము. స్వామివారికి ప్రత్యేక పూజలు, మనం అర్చన కావాలంటే అర్చన చేయించుకోవచ్చు, ప్రత్యేక పూజల్లో పాల్గొనాలంటే అలా కూడా పాల్గొనొచ్చండి. ఇక్కడ స్వామివారి విశిష్టత అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
నమస్కారం. నా పేరు బ్రహ్మరాజ్ శ్రీనివాసరావు శర్మ.
నేను ఇక్కడ పూజారిగా పనిచేస్తూ ఉన్నాను. ఇక్కడ పెంజర్ల యొక్క విశిష్టతకు వచ్చేవరకు అనంత పద్మనాభ స్వామి వారు చాలా ఏళ్ల క్రితం ఆయన వెలిచారు. భూగర్భంలో ఉండేవారు. భూగర్భం అంటే యాదగిరిగుట్టలో ఉన్న విధంగా మన గుహలాగా ఉండేది. తర్వాత రాను రాను ఉంది. అంచేత ఎవరైతే ఇక్కడ ముడుపులు కట్టుకుంటారో వారి యొక్క కోరికలు స్వామివారు నెరవేరుస్తారని ప్రతిదీ. ఎవరైతే ఆ ప్రొసీజర్ వచ్చేసి ఏంటి అంటే గుడి డెవలప్మెంట్ కోసమని గుడి ట్రస్ట్ డెవలప్మెంట్ వారు 3216గా నిర్ణయించారు. అందుకు గాను 41 రోజుల పాటు రోజు నిత్య పూజ గోత్రనామాలతో పాటు అదేవిధంగా వారి యొక్క కోరిక అనేది స్వామివారికి నెరవేర్చడం జరుగుతుంది, స్వామివారికి చెప్పడం జరుగుతుంది. తద్వారా వారి యొక్క కోరిక ఏదైతే ఉందో, ఎవరైతే ముడుపులు కట్టుకుంటారో వారి యొక్క కోరిక అనేది శీఘ్రంగా నెరవేరే అవకాశం ఉంది. అంచేత భక్తులందరూ కూడా నిష్టగా వచ్చి ముడుపులు కట్టుకోవచ్చు. వారి యొక్క కోరిక యొక్క అడ్డంకులన్నీ వారు తొలగించుకునే ప్రయత్నం చేయవచ్చు. చాలా మంది ఈ విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నవారే. రావి చెట్టు అనేది ఇక్కడ ప్రసిద్ధి. రావి చెట్టు ఉంది. ప్రతిష్ఠించిన వెంట పక్కనే రావి చెట్టు ఉంది. ఆ రావి చెట్టు కనుక పూజ చేసి రావి చెట్టుకి ముడుపు కనుక కట్టినట్లయితే 41 రోజుల్లో వారి యొక్క కోరిక అనేది నెరవేరుతుంది. కొంతమందికి శీఘ్రంగా నెరవేరుతుంది. వారి యొక్క శక్తిని అనుసరించి, వారి యొక్క కోరిక తీవ్రతను అనుసరించి, అదేవిధంగా వారి యొక్క భక్తి శ్రద్ధలతో కూడి వారు చేసినట్లయితే తప్పకుండా వారి కోరిక అనేది నెరవేరుతుంది. అంతేకాదు, పెంజర్లలో ఇంత పెద్ద గుడి కట్టడం నభూతో నభవిష్యత్తుగా అన్నట్టుగా ఉంది. అదేవిధంగా హైదరాబాద్ మహానగరానికి 60 కిలోమీటర్ల దూరంలో, కొత్తూరు మండలం సమీపంలో, కొత్తూరు మండలానికి 5 కిలోమీటర్ల దూరంలో ఈ అనంత పద్మనాభ స్వామి దేవస్థానం స్థాపించడం జరిగింది. అంచేత భక్తులందరూ కూడా ఇక్కడ విచ్చేసి వారి యొక్క భక్తి శ్రద్ధలని చూపించుకోవాల్సిందిగా కోరుతున్నాను. భక్తి శ్రద్ధలతో ఆచరించవలసిందిగా కోరుతున్నాను. తద్వారా హిందూగా డెవలప్ చేయడానికి అవకాశం కుదురుతుంది. ఇంకా ఇక్కడ గోశాల కట్టే ఆలోచన కూడా ఉంది.
అయ్యవారు చెప్పారు కదండి, ముడుపులు కట్టేది ఇక్కడే అండి. మనము ముడుపులు కట్టేది ఇలా ముడుపులు కట్టాలనుకుంటే వాళ్ళకు ముందే మనం అక్కడ ఇన్ఫామ్ చేసుకుంటే వాళ్ళకు మనకు కావాల్సినవన్నీ ఇస్తారనమాట. సో అలాగా ముడుపు కట్టుకొని మనం కట్టుకోవచ్చు. తర్వాత ఇలాగా మనం మెయిన్ టెంపుల్కి స్వామివారి సన్నిధికి ఇలా రావచ్చు ఇదే మార్గంలో. సో ఇక్కడ టెంపుల్ అనేది చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడికి రాగానే మీకే డిఫరెన్స్ తేడా అనేది కనిపిస్తుంది. దేవుడి సన్నిధిలోకి రాగానే వచ్చిన తర్వాత ఈ టెంపుల్కి దర్శనం, స్వామివారి దర్శనం అయిన తర్వాత మీరే లైఫ్లో అనేది చేంజెస్ అనేది చాలా చూస్తారు. ఇక్కడ స్పెషల్ డేస్లో పూజలు, కుంకుమార్చనలు జరుగుతాయి. అలాగే ప్రతి పౌర్ణమికి సత్యనారాయణ స్వామి వ్రతం అనేది కూడా ఇక్కడ చేస్తారు. సో ఆ స్పెషల్ డేస్లో అనేది స్వామివారికి చాలా ప్రత్యేకమైన పూజలు ఉంటాయి. ఆ పూజల్లో పాల్గొనాలి అనుకుంటే మీరు ఒకసారి ఈ టెంపుల్కి విజిట్ చేసి ఆ లిస్ట్ అనేది తీసుకుంటే మీరు టెంపుల్ దర్శనం అనేది లైవ్లో చూశాను కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి కూడా ఉంటారు. స్వామివారికి కూడా ప్రత్యేక పూజలు అనేది చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ టెంపుల్లో కోనేరు అనేది కట్టాలని ఇప్పుడు చూస్తున్నారండి. మీ ఎవరన్నా ఫండ్స్ ఇవ్వాలి అని అనుకుంటే డైరెక్ట్గా మనం వెళ్ళి గుళ్ళో మన పేరు రాసి మనం ఫండ్స్ అనేది ఇవ్వచ్చు. ఈ కోనేరుకి మనం ఫండ్స్ ఇస్తాం కదండి, ఆ ఫండ్స్ మనం దేనికోసం ఇవ్వచ్చో ఆ డీటెయిల్స్ అనేది క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేశారు. మనకు తోచినంత సహాయం అనేది మనం ఫండ్స్ ద్వారా మనం షేర్ చేసుకోవచ్చు. ఇక్కడ
దర్శనం తర్వాత ప్రసాదం అనేది తీసుకోవడం జరుగుతుందండి. Thank you, thank you for watching.